నోటీసులు ఇవ్వడం కూల్చడం కాదు. ఇప్పుడు నేను ఈ విషయం నా దృష్టికి రాని నేను hydraa కమిషనర్తో కూడా మాట్లాడాను. ఆయన చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే, సార్ ఇది సర్వే చేస్తున్నారు, నోటీసులు ఇచ్చారు అంటే కూలుస్తామని కాదు. ఇప్పుడు కూలుస్తామని అంటున్నావు, నోటీసులు ఇవ్వలేదు ఇవ్వరా అంటారు. నోటీసులు ఇస్తే నోటీసులు ఇస్తానంటే కూలుస్తానంటారు. ఇట్లా ఏదో ఒకటి చెప్పండి. ఇప్పుడు డైరెక్ట్గా కూలిస్తే నోటీస్ ఇవ్వలేదని అడుగుతున్నా లేదా మనమే? మళ్ళీ నోటీస్ ఇస్తే ఏమంటారు? నోటీస్ ఇచ్చాడంటే కూల్చుడు అంటున్నాం. నోటీస్ ఇచ్చుడు కూల్చుడు కాదు, నోటీసు ఇచ్చుడు కూల్చే ప్రక్రియలో మొదటి స్టెప్ మాత్రమే. చాలా క్లియర్గా నేను అడిగింది అంటే, మీరు ఇప్పుడు ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతారు రాత్రి రాత్రి? ఇప్పుడు అందరికీ 4 ఇండ్లు 3 ఇళ్ళు ఉండవు కదా. సో ఉన్నది ఒక ఇల్లు, నువ్వు వెళ్ళిపోమంటే ఎట్లా వెళ్ళిపోతారు? వాళ్ళు కంఫర్టబుల్గా రీహాబిలిటేట్ అయినాకనే మారుస్తాము అని హామీ ఇచ్చారు. వాళ్ళందరినీ ఒప్పించి మెప్పించే మారుస్తాము. ముందు స్టేజ్లో వాలంటరీగా మారుస్తాము, తర్వాత స్టేజ్లో వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చి కన్విన్స్ చేసి వాళ్ళ కంప్లైంట్ తీసుకొని మాత్రమే మారుస్తామని అంటున్నారు. అందువల్ల ఇవాళ సర్వే చేసిన మాట నిజం, మార్కింగ్లు వెళ్ళి మార్కింగ్ చేసిన మాట కూడా నిజం. దాన్ని నేను మాట్లాడాను, ఇంకా నాకు తెలిసిన వరకు ఇతరులు కూడా మాట్లాడారు. సో దీనిపైన ఆల్రెడీ అధికారుల దృష్టి తీసుకొచ్చాము. చెప్పింది ఏంటంటే కూల్చే ప్రసక్తే లేదు. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇచ్చో లేదా మరో నష్టపరిహారం ఇచ్చి వాళ్ళతో చర్చించి వాళ్ళను పునరావాసం చూపకుండా ఎవరైనా ఒకవేళ కూలిస్తే అది ఖచ్చితంగా మానవ హక్కుల ఉల్లంఘన, పౌర హక్కుల ఉల్లంఘన. సమాజంలో ప్రజల పట్ల ప్రేమన్న ఏ ప్రభుత్వం చేయకూడదు, ప్రజల పట్ల ప్రేమన్న ఏ వ్యక్తి కూడా దాన్ని అంగీకరించాల్సిన ప్రసక్తే లేదు. ఎందుకంటే మొదలు డబ్బున్నవారు, కార్పొరేట్ వ్యాపారాలు చేసుకున్నవారు, పెద్ద పెద్ద వాళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకొని అడ్డగోలుగా కమర్షియల్ పర్పస్కి ఆక్రమించుకొని కూర్చున్న వాళ్ళని ముందు చూడండి. ఈ పేదవాళ్ళ సంగతి లాస్ట్ చూద్దాం ఏం చేద్దాం అనేది. మొదలే అవి ఇంకా మిగిలే, అవి బోలెడు మిగిలిన్నాయి కదా, మొదలు వీళ్ళ మీద పడు ఎందుకు? అందువల్ల ఈ పునరావాస ప్రక్రియ లేకుండా పేదల ఇల్లు కూలిస్తే తప్పే. అయితే ఏమవుతుందంటే మార్కింగ్ చేయడంతో సహజంగా భయం ఉంటుంది కదా. 50 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు ఆ ఇంట్లో ఉన్నాక వచ్చి అధికారులు వచ్చి మార్కింగ్ చేస్తున్నారంటే ఎవరికైనా మామూలు విషయం కాదు కదా, షాక్. డెఫినెట్. అందులో పేదల పాపం. ఇంకొకటి ఈ పునరావాసంలో ఇబ్బంది ఉంది. డబుల్ బెడ్రూమ్ ఇస్తామంటున్నారు, సంతోషమే. కానీ ప్రాబ్లం ఏంటంటే అక్కడే వాళ్ళ పిల్లలు చదువు ఉంటుంది. నువ్వు ఎక్కడో 20 కిలోమీటర్ల దూరాన నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇచ్చావు. వాళ్ళక్కడ పిల్లలకు మళ్ళీ స్కూల్ దొరకాలి, వాళ్ళకి ఇక్కడే ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, ఆ దగ్గర ఇళ్ళలో పని చేసుకుంటుంటారు, లేదు ఏదో చిన్న చిన్న పనులు చేసుకొని బతుకుతారు పాపం. సో నువ్వు ఇప్పటికిప్పుడు వాళ్ళు వెళ్ళగొడితే మళ్ళీ వాళ్ళు అక్కడ పని దొరకద్దా? నువ్వు ఎక్కడికో దూరాన విసిరేసినట్లున్నాయి డబుల్ బెడ్రూమ్లు. ఇప్పుడు దూరాన విసిరేసినట్టున్న డబుల్ బెడ్రూమ్లను వాళ్ళకి అక్కడ మళ్ళీ పని దొరకాలి కదా. అందువల్ల ఉన్న చోట వాళ్ళు ఉన్న చోట పని చేస్తూ, వాళ్ళు ఉన్న చోట పిల్లలు చదువుకుంటూ వాళ్ళు కొన్ని విషయాలకు అక్కడ జీవితం గడిపి అలవాటు పడి ఉంటారు. అందువల్ల ఇవన్నీ మానవీయ కోణంలో పరిశీలించాక వాళ్ళకు ఇప్పుడు ఉన్న చోటి కన్నా మెరుగైన జీవితం వస్తుంది అన్న విశ్వాసం కల్పించి మాత్రమే వాళ్ళను తరలించాలి. ఏం కొంపలే మునుగుతుంది ఇప్పటికిప్పుడు? మూసి పొంగి పొరలు తొక్కుతుందా? మూసి మీద వచ్చి పడుతుందా? అదే వరదల ప్రవాహాలు వచ్చి పడుతున్నాయా? So it's a process. ఇన్నేళ్ళు ఆక్రమణలు, 70 ఏళ్ళ ఆక్రమణలు ఇవాళ 7 రోజులు 70 రోజుల్లో 70 గంటల్లో జరుగుతుంది అనుకుంటా అయిపోతుందా? So let us wait. పేదలకు వాళ్ళకి అవకాశం ఇవ్వండి, సమయం ఇవ్వండి, వాళ్ళు నచ్చిన పద్ధతిలో పునరావాసం చేయండి. కాస్తంత డబ్బులు ఖర్చైనా ప్రభుత్వానికి కొంపలే మునిగేది లేదు. మీరు ఇలా పెద్దవాళ్ళ దగ్గర ఉన్న భూములన్నీ లాక్కుంటే చాలా ప్రభుత్వానికి ఆదాయం కూడా కదా. భూమి కూడా ఒక ప్రభుత్వానికి కోల్పోయిన భూమి వస్తుంది కదా, అది ప్రభుత్వ అవసరాలకు వాడుకోవచ్చు కదా. భూమి కొనాలంటే చాలా కాస్ట్లీ కదా ప్రభుత్వమైనా. అందువల్ల ఈ ప్రక్రియలో లాభమే తప్ప నష్టమే ఉండదు. అందువల్ల పేదవాళ్ళకి కాస్తంత ఎక్కువ సాయం చేస్తే తప్పేంటి? ఓకే, డబుల్ బెడ్రూమ్ కాదు, వాళ్ళకి ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, దానికి ఇంకో రకంగా ఎలా కంపెన్సేట్ చేస్తావు? వాళ్ళకైనా ఎంప్లాయ్మెంట్ చూపెట్టగలవా? ఉపాధి చూపెట్టగలవా? వాళ్ళ పిల్లల చదువు దగ్గరలో ఏదైనా ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయా? అడ్మిషన్ ఇవ్వగలవా? ఇలా ఒక మానవీయ కోణంతో ఆలోచించాలి. డబుల్ బెడ్రూమ్ ఇచ్చావు వెళ్ళిపోమంటే కూడా వెళ్ళిపోలేరు కదా. డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, మన జీవనోపాధి సంగతి ఏంటి? సో లైవ్లీహుడ్ రీహాబిలిటేషన్ జరగాలి, కేవలం ఇల్లే కాదు. సో లైవ్లీహుడ్ మళ్ళీ నీవు ఆల్రెడీ అక్కడ 50 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నా అన్నాడు, నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇస్తే సరిపోతుందా? వాళ్ళకేం చేయాలి? ఇలా దాన్ని కేస్ బై కేస్ మానవీయ దృక్కోణంతో ఇవ్వాలి. బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే ఇప్పుడున్న జీవితం కన్నా పునరావాసంలో మెరుగైన జీవితం వాళ్ళు లభించాలి. అది పేదలకు గీట్రాయిగా పేదల విషయంలో ఉండాలి. తొందరపాటుగా వెళ్ళి హడావుడి చేసి దిగువ స్థాయి అధికారులు భయభ్రాంతులను క్రియేట్ చేయడం సరైనది కాదు. ముందు కావాలనుకుంటే హైదరాబాద్లో పెద్దల పని అందరికీ పట్టిన మీరు చెప్పండి నాకు. ముందు పెద్దల పని అయిపోయితే అప్పుడు పేదల దగ్గరికి ఆలోచిద్దాం.